Hello friends, మీ అందరికీ నమస్కారం. అయితే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక ఇంపార్టెంట్ స్టాక్ గురించి డిస్కషన్ చేయబోతున్నాము. ఈ స్టాక్ చాలా మంచి మల్టీ బ్యాగర్ స్టాక్ ఉంది ఫ్రెండ్స్. ఈ స్టాక్ని మీరు మీరు కూడా అనాలిసిస్ చేయండి, ఎందుకంటే ఈ స్టాక్ చాలా మీకు కూడా ఇంట్రెస్ట్గా అనిపిస్తుందని నాకు తెలుసు ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్ ప్రైస్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి తక్కువ ఉంది. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ చూసుకునే ముందు, ఆ స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకునే ముందు ఏం చేయాలో మీకు కూడా తెలుసు ఫ్రెండ్స్. ఈ Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, దాంతోపాటు షేర్ కూడా చేస్తూ ఉండండి. అయితే పదండి ఫ్రెండ్స్, ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా మనము ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకుందాము, ఈ మల్టీ బ్యాగర్ స్టాక్ గురించి.
అయితే ఫ్రెండ్స్, మనము ఇప్పుడు ఒక ఫండమెంటల్ మంచి స్ట్రాంగ్ స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. ఇది టెక్నికల్ పరంగా మనం అనాలిసిస్ చేయబోతున్నాము. ఈ కంపెనీ ఫండమెంటల్ చాలా స్ట్రాంగ్గా ఉంది ఫ్రెండ్స్, అది మీకు కూడా తెలిసి ఉంటుంది. కానీ టెక్నికల్ పరంగా ఏ విధంగా వచ్చేసిందో అది కూడా మీకు చూపబోతున్నాను. ఇప్పుడు దాని గురించి మనం స్టడీ చేయబోతున్నాము. అయితే మనము ఎలక్షన్ రిజల్ట్ రాకముందు ఒక స్టాక్ గురించి ఫ్రెండ్స్ మనము డిస్కషన్ చేసుకున్నాము. ఆ స్టాక్ ఒకవేళ బీజేపీ గవర్నమెంట్ ఫామ్ అయితే ఆ స్టాక్లో మంచి బూమ్ వస్తుంది అని మనం ఆల్రెడీ ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకున్నాము ఎలక్షన్ రిజల్ట్ కన్నా ముందు. అయితే ఆ స్టాక్ గురించి కూడా ఇప్పుడు కొద్దిగా చూసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఇప్పుడు నిఫ్టీ ఉంది, నిఫ్టీని కాకుండా ఇక్కడ ఆ స్టాక్ పేరు నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను, మీకు కూడా ఆ స్టాక్ తెలిసే ఉంటుంది. చాలా మంచి స్టాక్ ఉంది ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్లో మీరు కూడా ఇప్పుడు ఆపర్చునిటీ ఉంది, కొద్దిగా కరెక్షన్ వచ్చిన తర్వాత మీరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. యాజ్ పర్ my analysis పరంగా మీకు చెప్తున్నాను. అయితే ఆ స్టాక్ పేరు ఎన్బిసిసి. ఎన్బిసిసి స్టాక్ మాత్రం సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ స్టాక్ని నేను కొద్దిగా దగ్గర చేసుకుంటాను చూడండి. ఆల్రెడీ మనం ఈ స్టాక్ గురించి ఒక వీడియో మనం అప్లోడ్ చేసేసినాము. కానీ ఇక్కడ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ ఈ పాయింట్కి మనకు బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఈ కరెక్షన్ ఎందుకు వచ్చిందంటే ఫ్రెండ్స్ చూడండి, ఇటు నుంచి కంప్లీట్గా ఐఫిల్ టవర్లో ఈ స్టాక్ కంప్లీట్గా స్ట్రేట్గా వెళ్ళిపోయింది. అటు నుంచి తర్వాత కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకొని స్టాప్ లాస్ హిట్ కాకుండా ఇటు నుంచి మళ్ళీ పైకి వెళుతుంది. అయితే ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ ఈ స్టాక్లో ఈ రేంజ్లో ఉన్నప్పుడు అంటే ఆల్మోస్ట్ వన్ ఫార్టీలో ఉన్నప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ స్టాక్ని వన్ ఫార్టీలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా వన్ ట్వంటీ వరకు మనం ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అని మనము ఆల్రెడీ ఈ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకున్నాము. అయితే దీంట్లో టార్గెట్ కూడా చాలా పెద్దగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఇటు నుంచి కంప్లీట్గా మీకు డబుల్ అంటే one is to one ratio మంచిగా మీకు వస్తు లభిస్తుంది ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ వన్ ఫార్టీ ఉంది కదా, అయితే ఈ వన్ ఫార్టీ నుంచి మనకు కనీసం హండ్రెడ్ పాయింట్స్ అన్న మనకు లభిస్తుంది. అంటే టూ ఫార్టీ ఈ స్టాక్ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ స్టాక్లో కొద్దిగా మళ్ళీ కరెక్షన్ ఒకవేళ వచ్చినా కూడా మీరు దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కింద సైడ్ చూసినట్టుగా అయితే వాల్యూమ్ ఎంత క్రియేట్ అయిందో మీరు ఒకసారి గమనించండి. ఎప్పుడైతే వాల్యూమ్ క్రియేట్ అవుతుందో అప్పుడు ఆ స్టాక్లో మనకు మంచి ఆపర్చునిటీ వస్తుంది. ఇదే విధంగా మనము ఒక ఈ రోజు అంటే ఫండమెంటల్ స్ట్రాంగ్ గల స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. ఈ స్టాక్ కూడా టెక్నికల్ పరంగా మనకు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూస్తాం, ఆ స్టాక్ పేరు మీకు తెలిసి ఉంది, అయినా సరే ఐఈఎక్స్. ఈ stock super Indian energy exchange. ఈ స్టాక్లో మాత్రం మనము ఇండియన్ ఎనర్జీ ఎక్స్చేంజ్ ఈ స్టాక్ ఫండమెంటల్ చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, మీకు చార్ట్ కొద్దిగా దగ్గర చేసి చూపిస్తాను. ఈ పాయింట్ నుంచి అంటే ఆల్మోస్ట్గా ఈ పాయింట్ నుంచి బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఈ స్టాక్ ఆల్మోస్ట్గా చూడండి రిటర్న్ ఎంత ఈ విధంగా అంటే ఐఫెల్ టవర్లా వెళ్ళిపోయింది. దాని తర్వాత కొద్దిగా కరెక్షన్ వచ్చేసింది ఫ్రెండ్స్. కరెక్షన్ వచ్చిన తర్వాత చూడండి ఇప్పుడు ఈ రేంజ్లో అంటే ఆల్మోస్ట్గా ఒక డబ్ల్యూ ప్యాటర్న్ రేంజ్లో మనకు ఈ స్టాక్ బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. ఈ స్టాక్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. చార్ట్ కొద్దిగా పెద్దగా చేస్తాను, అయితే మీకు క్లియర్ క్యాండల్స్ కనిపిస్తాయి. చూడండి ఈ విధంగా ఇన్ని రోజుల నుంచి ఈ విధంగా కంప్లీట్గా పైన వచ్చి ఈ చూడండి ఏ విధంగా అయితే మనకు కన్సోలిడేషన్ జోన్ నుంచి ఇక్కడ మనకు ఇప్పుడు బయటపడ్డది. చూడండి ఈ విధంగా చార్ట్ నారో చేసుకుంటే అది డబ్ల్యూ ప్యాటర్న్గా కనిపిస్తుంది, కానీ ఇది మనకు ఇప్పుడు రెక్టాంగిల్ ప్యాటర్న్ లా కనిపిస్తుంది. అయితే ఈ స్టాక్లో మనము దీంట్లో కొద్దిగా కరెక్షన్ వచ్చినా కూడా ఆల్మోస్ట్ ఈ రేంజ్లో అంటే వన్ సెవెంటీలో వచ్చినా కూడా మనము ఈ స్టాక్లో ఇప్పుడు ఈ current price one seventy nine ఏదైతే ఉందో ఈ రేంజ్లో కూడా మనము క్వాంటిటీ యాడ్ చేసుకుంటూ వెళ్ళవచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ దీంట్లో కొద్దిగా కరెక్షన్ వచ్చినా కూడా మనము కొద్ది కొద్దిగా మీరు క్వాంటిటీ యాడ్ చేసుకున్నట్టుగా అయితే మీకు ఈ పైన ఉన్న పాయింట్ని అంటే ఆల్మోస్ట్గా ఇక్కడ ఎంతనంటే ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఇది త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ని మాత్రం ఈ స్టాక్ ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా అని మీకు చెప్తలేను, కానీ నా అనాలిసిస్ పరంగా మీకు చెప్తున్నాను. ఈ స్టాక్ మాత్రము చాలా మనకు అంటే డబుల్ బెనిఫిట్ ఇచ్చేలా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి వాల్యూమ్ కూడా మంచిగా క్రియేట్ అయ్యింది ఈ రేంజ్లో. ఎప్పుడైతే వాల్యూమ్ క్రియేట్ అవుతుంది స్టాక్ అప్ సైడ్ వెళ్తుంది అంటాను అంటే మనం అనుకోవాలి ఫ్రెండ్స్ ఈ స్టాక్ మన మనకు మంచి ఆపర్చునిటీ ఇస్తుందని మనం అనుకోవాలి. ఒకవేళ దీంట్లో మీకు స్టాప్ లాస్ పెట్టుకోవాలంటే కూడా ఈ స్టాక్లో స్టాప్ లాస్ మీకు అవసరం లేదు ఫ్రెండ్స్. లాంగ్ టర్మ్ స్టాక్లో స్టాప్ లాస్ అవసరం లేదు, మనం కొద్ది కొద్దిగా క్వాంటిటీ యాడ్ చేసుకుంటూ పోవచ్చు. కానీ మీరు టెక్నికల్ పరంగా ఇన్వెస్ట్మెంట్ చేసినట్టుగా అయితే ఈ రేంజ్కి ఆల్మోస్ట్గా one thirty five closing weekly closing basis పరంగా మీరు పెట్టుకుంటే స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. ఈ స్టాక్ని ఇటు నుంచి మనం మంచిగా ఈ రేంజ్ అంటే త్రీ హండ్రెడ్ ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్ మనకు. మీరు అనుకోకండి టార్గెట్ అంటే చిన్నగా ఉందని, త్రీ హండ్రెడ్ అంటే ఆల్మోస్ట్ మంచి టార్గెట్ ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్లో మనము టార్గెట్ త్రీ హండ్రెడ్, దాంతోపాటు స్టాప్ లాస్ అనేది మనకు వన్ థర్టీ ఫైవ్ వస్తుంది. అయితే బయింగ్ రేంజ్ అనేది మనకు బయింగ్ రేంజ్ వస్తుంది వన్ సెవెంటీ నైన్ నుంచి ఇప్పుడు క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ నుంచి కూడా మనం కొనుగోలు చేసుకోవచ్చు. ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా ఫ్రెండ్స్ మీరు ఈ స్టాక్లో మాత్రం ఆల్మోస్ట్గా వన్ ఫిఫ్టీ ఈ రేంజ్లో మీరు కొనుగోలు చేసుకోవచ్చు. అయితే ఎటువంటి మంచి ఫండమెంటల్ స్టాక్ మళ్ళీ మళ్ళీ నేను తీసుకొస్తాను ఫ్రెండ్స్. అయితే ఛానల్ని మాత్రం మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ లింక్ ఫార్వర్డ్ కూడా చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేస్తూ ఉండండి.
అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి కూడా ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీక్లో నెక్స్ట్ స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.